థ్యాంక్ యూ సార్ ఆ తర్వాత మంత్రివర్దులు అంబటి రాంబాబు గారిని మాట్లాడవలసిందిగా మనవి ఎప్పుడో నేను విద్యార్థి దశలో ఉన్నప్పుడు చూశా ఒక డైలాగ్ మీ అందరికీ తెలుసు ఆకాశం బట్టలైందా నేల ఈ సిద్ధానికి తరలి వచ్చిన అశేష ప్రజానీకానికి హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే లోపు నాలుగు మాటలు మీతో మాట్లాడదామని మీ ముందుకొచ్చా ఒకటవ సిద్ధమైంది రెండవ సిద్ధమైంది మూడవ మనం సిద్ధమంటున్నాం వాళ్ళు ఏమంటున్నారు రా కదలిరా రా కళలి అంటున్నారు కానీ వచ్చేవాడే లేదు కథలు రావడమే లేదు సిద్ధమై ముందుకు వెళ్తున్నటువంటి వీరుడు జగన్మోహన్ రెడ్డి అని మనమే చేస్తున్నాను ఇవాళ లేక పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసి ఈ ఆంధ్ర భుజానీకాన్ని మోసం చేసినటువంటి చంద్రబాబు నాయుడు కావాలా తేల్చుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైందని మనవి చేస్తున్నా ఇచ్చిన ప్రతి మాటను నిలబెట్టుకున్నటువంటి మొనగాడు జగన్మోహన్ రెడ్డి గారు పద్నాలుగు సంవత్సరాలు ఇచ్చిన ప్రతి మాటను మొనగాడు కావాలా మోసగాడు కావాలా తెలుసుకోవాల్సినటువంటి పరిస్థితి వల్ల ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి వచ్చింది త్వరలో అని మనం చేస్తున్నా చంద్రబాబు నాయుడు గారు అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి గారిని గడ్డ దింపేంత వరకు విశ్రమించరు అని రావయా గడ్డ దింపవయ్యా చూద్దాం రా సింగిల్ గా రా ఒంటరిగా రా అంటే నేను ఒంటరిగా రాలేను నాకు గాయన ఉన్నాడు దత్తపుత్రుడు నా పుత్రుడు కాకుండా ఇద్దరం కలిసి వస్తావు అన్నారు రావయ్యా ఇద్దరు కలిసేవండి అన్నా లేదా లేదా లేదు లేదు ఇంకో గాయ ఉన్నారు ఆయన కూడా తీసుకుని ముగ్గురు కలిసి వస్తా అంటున్నారు సింగిల్ గా వస్తే చితక ఏ నియోజకవర్గం వెళ్ళినా జగన్మోహన్ రెడ్డి కావాలనుకునేవారు యాభై పర్సెంట్ ఉన్నారు ఎంత మంది కలిసి వచ్చినా ఏమి చేయలేరని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నా మొన్న ఒక సభలో అన్నారు అది ఏదో సభ జెండా సభ అంట అది జెండా సభ కాదు జెండా ఎత్తేసే సభ ఆయన ఎవరు దత్తపుత్రుడు అధపోతాదానికి తక్కపోతే నేను జగన్మోహన్ రెడ్డిని అధపాతలానికి తొక్కకపోతే నాది జనసేనే కాదన్నాడు ఆ బాబు కొడుకులు ఇద్దరు కలిసి అధపాతాలానికి ఎంపీగా పంపించారు ఢిల్లీ పంపని ఉంటే ఎప్పుడొకసారి కాపులు మా పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి కావాలని అడుగుతారని ఇక్కడ లేకోకుండా ఢిల్లీ పంపించే కుట్ర చేస్తుంటే సిగ్గుండాలని మనవి చేస్తున్నా ఆలోచన